కాలం తెలియదు, ఆకలి తెలియదు, ఏమీ పట్టదు ఆయనకి. ఆకలి వేస్తే అంతే తింటాడు ఆయన. భీముడు ఆయన ఇష్టం. గాలి గాలి వీచుకుంటూ వెళ్ళినట్టుగా, గాలి ఎక్కడ ఖండితం అవుతుంది? గాలిని ఎవరు ఆపగలరు? వాయుదేవుడు ఆయన, వాయుపుత్రుడు వాయుదేవుడు. అట్లా గాలి వీచినట్టుగా వీచుకుంటూ వెళ్ళిపోయాడు హస్తిన నుంచి ద్వారకకి భీమసేనుడు. వెళ్ళి నేరుగా ద్వారక చేరాడు. చేరితే అక్కడ ఎవరు ఆపుతారు ఆయన్ని? భీముడిని ఆపేది ఎవరు? అంత ధైర్యం ఎవరికి ఉంది? నేరుగా వెళ్ళాడు. నేను వచ్చాను ద్వారపాలకులతో చెప్పాడు. అనుమతి కూడా అడగలే, లోపలికి వెళ్ళిపోతున్నాడు అంత. ఎవరు ఆపల. నేరుగా కృష్ణుడి అంతఃపురం దగ్గరికి వెళ్ళిపోయాడు ఆయన. అక్కడ అది మధ్యాహ్నం భోజనం చేసే సమయం. krishna పరమాత్మ లోపల భోజనం చేస్తున్నాడు. అక్కడ ఆ దృశ్యం ఎట్లా ఉంది అంటే, ఈ కాలంలో ఆ సీన్ ఎట్లా ఉంది అంటే, krishna పరమాత్మ మధ్యలో కూర్చుని ఉంటే అది సామాన్యమైన భోజనం కాదు. అది చప్పన్ భోగ్ అంటారు, విన్నారు కదా. దాన్ని చాలా స్పష్టంగా జైమిని భారతంలో జైమిని మహర్షి వర్ణించారు. చుట్టూ అష్టమహిషులు, అమ్మ కూడా ఉంది, ఎవరు దేవకీ మాత, ఆవిడ కూడా ఉంది. వీళ్ళందరూ కలిసి ఆయనకు వడ్డిస్తున్నారు. ఆయన ఒక పెద్ద పళ్ళెం, ఒరిస్సాలో ఉంటుంది పెద్ద పళ్ళెం, ఇట్లా అన్ని కూరలు, ఆ పెద్ద పళ్ళెం చప్పన్ భోగ్ అని. చప్పన్ భోగ్ చాలా తక్కువ, ఇక్కడ 64 చెప్పారు. 64 రకాల పదార్థాలు ఎలా ఉన్నాయి అని అంటే, మనం చెప్పుకున్నాం కదా తెలుగు పద్యాలు చాలా బాగుంటాయండి, అక్కడ ఆ పదార్థాల్లాగానే అంత రుచికరంగా ఉంటాయి అని. అక్కడ కృష్ణుడి ముందు ఉండే పదార్థాలు ఎంత రుచిగా ఉన్నాయో మన తెలుగు పద్యాలు ఇంకా రుచిగా ఉంటాయి. అది దాన్ని అనుభవించాలి అంతే. చప్పట్లో దాండి తెలుగుకి, నాకు కాదు తెలుగుకి. చదవలేదు అని అర్థం. చదవాలి, చదవాలి. ఈ కాలంలో స్కూల్లో లేవు, స్కూల్లో చెప్పే పరిస్థితి పోయింది, కరికులం అంతా మారిపోయింది. మనం ఇంట్లోనే చెప్పాలంత. బా ఇంత వైభవమా అని. ఎప్పుడు ఇంగ్లీషు ఉంటుంది, ఇంగ్లీష్ వద్దన్లా, ఇంగ్లీష్ అది బతుకు తెరువు. కానీ మన మాతృభాష, భాష మీద మనకి ఆ రుచి, ఆ ప్రేమ ఉండద్దా? దాన్ని ఆయన అక్కడ చూపించి ఆ పదార్థాలన్నీ కూడా ఎంత అద్భుతంగా వర్ణిస్తున్నారు చూడండి. మన కంటి ముందు కనిపించాలి ఆ పదార్థాలన్నీ. కృష్ణుడు ముందు వడ్డించిన పదార్థాలు మనకు కనిపించాలి. ఆకలేసి పరిగెత్తుకుంటూ అన్నపూర్ణ మందిరానికి వెళ్ళిపోవాలి మీరు. అంత బాగా రాశాడు ఆయన. వింటేనే ఆకలి వేస్తుంది మనకి, అంత బాగా రాశాడు. ఏమంటున్నాడు? మెత్తనై మిలమిల మెరయు రాజాన్నంబు, మెత్తగా ఉండే, అది పూలలాగా ఉండే అన్నముట, మిలమిల మెరుస్తోందిట అన్నం. మెత్తనై మిలమిల మెరయు రాజా అన్నంబు. రాజా అన్నంబు ముందు ముఖ్యం కదా. రాజా అన్నం అంటే ఇప్పుడు ఈ కాలంలో కూడా మనకి కర్ణాటకలో దొరుకుతుంది. దాన్ని అది వరి రాజా బియ్యము, రాజముడి, రాజముడి అని శివమొగ్గలో ఇక్కడ కూడా దొరుకుతుంది. రాజముడి అంటారా ఇక్కడ కూడా? ఇక్కడ ఏం పేరు పిలుస్తారో తెలియదు. రాజముడి అంటే అది పాలిష్డ్ కాదు, అది ఎంత దంపుడు బియ్యం, ఎంత కావాలో అంత దంపుడు బియ్యం దంచితే ఎంత పోవాలో అంత పోతుంది. దానిలో ఉండాల్సిన ఫైబర్ కంటెంట్ అలాగే ఉంటుంది. అందుకనే మెత్తనై మిలమిల మెరయు రాజాన్నంబు నొలుపు పప్పులును సద్యోఘృతంబు. ఆహా, పప్పులు, రకరకాల పప్పులు తయారు చేసి పెట్టారు. సద్యోఘృతంబు అంటే ఊరికే అలా ఈ అరచేతిలో పెట్టుకుంటే కరిగిపోయేంతటి వాసన, మెత్తగా ఉండే నెయ్యి, డాల్డా కాదు అని అర్థం. ఈ కాలంలో నెయ్యి అనుకుని డాల్డా తింటున్నారు, తినంగానే గొంతు పట్టేస్తుంది. గొంతు పట్టింది అంటే లెక్క డాల్డా అని లెక్క. గోవులు కాపాడుకోవాలి. దత్తాత్రేయ స్వామి సన్నిధిలో ఉన్నాం, సంకల్పం చేసుకుందాం. గోమాత మన భారత జాతికి ఏది విశ్వప్రాణి కాని అని, ఏది మన దేశ ప్రాణి కాదు, విశ్వప్రాణి కాని. గోవు ఒక్కటి కాపాడుకుంటే చాలు, గోవు ఒక్కటి ఉంటే చాలు, అంతా ఉంది. సద్యోఘృతంబు. ఇక అప్పడంబులు, వడియములు, తాలింపులు. ఆహా, krishna పరమాత్మకి ఇవన్నీ వడ్డించారు ముందు అక్కడ. అప్పడాలు, అప్పడాలకి చాలా మంచి పాత్ర ఉంది అక్కడ. అప్పడంబులు, వడియములు, తాలింపులు, ఇంకా పలుచని నులివెచ్చ పడిదములును. మరి ఎక్కువగా వేడిగా లేవు, ఎక్కువగా చల్లగాను లేవు. అటువంటి పదార్థాలు అక్కడ చేసి పెట్టారు. తర్వాత పులుసు కూరలును బజ్జులు, బజ్జీ అంటామే బజ్జులు, పులుసు కూరలును బజ్జులు, తీయ చేరులు, ఇక పంచదారలు, నానవాలు, జున్ను జున్ను, ఇక పులగంబు బహువిధంబుల పిండి వంటలు. వాటి పేర్లు చెప్పారండి జైమిని భారతంలో, సంస్కృతంలో. వాటి అనువాదం చేయటం కూడా కష్టం ఈ కాలంలో. ఆ పదార్థాలు ఏమిటో ఈ కాలంలో పిజ్జా బర్గరు తప్ప ఏమీ తెలియదు. పదార్థం అంటే ఇదే, మ్యాగీ, పిజ్జా, బర్గర్ ఇదే. ఇది తినకూడదు, మంచిది కాదు, ఆరోగ్యానికి మంచిది కాదు. విశేషించి ఆడపిల్లలు అసలు తినకూడదు. అయ్యో స్వామీజీ ఇంత మాట అనేశారే మీరు. విశేషించి 9 నుంచి 16 ఏళ్లలో ఉండే పిల్లలు అసలు తినకూడదు. తర్వాత సరే, ఎందుకు ఈ మాట డాక్టర్ని అడగండి చెప్తారు.
తినకూడదు, మంచిది కాదు, చాలా ప్రమాదకారి. ఎప్పుడో 10 సంవత్సరాలకు ఒకసారి తినండి పర్వాలేదు. అయ్యో స్వామి ఇంత మాట అన్నా. 10 నిమిషాలకు ఒకసారి తింటూ ఉంటాం మేము, మీరు 10 ఏళ్ళకు ఒకసారి అంటున్నారు. పోని ఒక 6 నెలలకు ఒకసారి ఓకే, మరి అంత తట్టుకోలేకపోయారు మీరు, తినాలి. తినద్దు అమ్మా, వద్దు, మంచిది కాదు ఆరోగ్యానికి. చాలా తర్వాత ప్రభావం చూపిస్తుంది, ఇప్పుడు కాదు, తర్వాత ప్రభావం చూపిస్తుంది. అందుకనే ఇది పులగంబు బహువిధంబుల పిండి వంటలు, పాయసంబులు, వడపప్పు, తేనె. వడపప్పు తెలుసు, పాయసాలు తెలుసు, తేనె తెలుసు, మంచి తేనె, పుట్ట తేనె, అన్ని రకరకాల తేనెలు కూడా ఉన్నాయి అక్కడ. పానకంబులు, సిగరులు, ఫలరసాయనములు, పచ్చళ్ళు గల వంటకములు, పెరుగు, ఇవన్నీ. ఇక ఊరుగాయలు, ఊరగాయ అంటామే, ఊరుగాయలు మొదలుగానుచిత వృత్తి నారగింప చతుర్విధాహారములును, ఇవన్నీ కూడా అక్కడ సిద్ధం చేసి krishna పరమాత్మ ముందు వాళ్ళందరూ వడ్డిస్తూ ఉన్నారు. వాళ్ళల్లో ప్రత్యేకంగా సత్యభామ వడ్డించే పని ఆవిడది. ఎవరు దగ్గరికి రావద్దంటుంది, ఆవిడే వడ్డించాలి, ఆవిడకి ఇష్టం అది, కృష్ణుడు అట్లా బాగా చూసుకోవటం. ఒకవైపు ఆవిడ, ఒకవైపు దేవకీ మాత, వీళ్ళిద్దరి మధ్యలో krishna పరమాత్మ. పరమాత్మ నీకే తెలియాలి నువ్వు ఆ రోజు ఎట్లా తిన్నావు. వద్దన్నా వడ్డిస్తూ ఉంటారు, వడ్డించి వడ్డించి చాలు చాలు చాలు. krishna పరమాత్మ కూడా అట్లాగే కూర్చున్నాడు, ఆయనకేం ఇబ్బంది లేదు. సకల భువనాలు ఉదరంలో పెట్టుకున్నాడు అని ముందే చెప్పాడుగా భీమసేనుడు. నా బొజ్జనంటున్నావే నువ్వు, నీ బొజ్జ గురించి మాట్లాడుకుందామా అన్నాడుగా krishna పరమాత్మ. నీ బొజ్జలోనేగా 14 లోకాలు ఉండేది, మేమంతా నీ బొజ్జలోనేగా ఉంటాము. అయితే నా బొజ్జ పెద్దదా నీ బొజ్జ పెద్దదా చూసుకోమన్నాడు krishna పరమాత్మని అన్నాడు కదా ప్రారంభంలో.